ఐసెట్లో 96.71% మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారని ఉన్నత విద్యామండలి ఛైర్మన్ హేమచంద్రారెడ్డి తెలిపారు. ఎస్కే యూనివర్సిటీలో ఆయన ఐసెట్ ఫలితాలు విడుదల చేశారు. ఈసారి కూడా అమ్మాయిలే సత్తా చాటారన్నారు.
ఐసెట్ ఎగ్జామినేషన్ 6th మే నాడు కండక్ట్ చేసుకున్నాం. 44,447 మంది ఎగ్జామ్ రాశారు. 42,984 మంది ఈ ఎగ్జామ్ లో క్వాలిఫై అయ్యారు. అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలే ఎక్కువ మంది క్వాలిఫై అయి ఉన్నారు ఈ ఐసెట్ ఎగ్జామినేషన్ లో. ఈ ఐసెట్ ఎగ్జామ్ లో క్వాలిఫై అయ్యారు. ఫస్ట్ ర్యాంకర్ ఎవరంటే అర్లా క్రాంతి కుమార్, విజయవాడ, ఆంధ్రప్రదేశ్ నుంచి. సెకండ్ ర్యాంకు గున్నం సాయి కార్తీక్, రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్ అండి. థర్డ్ ర్యాంకర్ సూరిశెట్టి వసంత లక్ష్మి, గాజువాక, విశాఖపట్నం అండి. Fourth ranker Kadapana Ganesh Kumar Reddy, Tadipatri, Anantapur. Fifth ranker Samireddy Tarun Kumar, ఈయన విజయనగరం, ఆంధ్రప్రదేశ్. మనము ఐసెట్ అడ్మిషన్స్ ని 22 జూలై నాడు మనం ఐసెట్ అడ్మిషన్స్ స్టార్ట్ చేయడానికి నిర్ణయించుకున్నాం. 12 ఆగస్టుకి class work for academic year 24-25 మనం కమెన్స్ చేసే కార్యక్రమాన్ని కూడా మనం టేకప్ చేస్తున్నాం.